Welcome to Sri jayabheri infra అండి. మేము ప్లాట్లు అమ్ముతామండి, కొంటుంటాము. మీకు ఎవరన్నా ఉన్న ప్లాట్లు మాకు చెప్పండి. ఇది వచ్చేసి మనకి ఇంద్రేశంలో రెడీ టు మూవ్ ఇల్లులు ఉన్న వెంచర్లో కొన్ని ప్లాట్లు వచ్చినాయండి మనకి. మహాదేవపురం కాలనీ అండి ఇది. ఇవి మొత్తం రోడ్ నెంబర్ 1 నుంచి రోడ్ నెంబర్ 10, రోడ్ నెంబర్ 9 అలా చాలా రోడ్ నెంబర్స్ ఉంటాయండి. రెడీ టు మూవ్ అండి. ఇంతకుముందు గ్రామ పంచాయతీ అప్రూవల్, ఇప్పుడు మున్సిపాలిటీ కింద వచ్చిందండి ఇది. దీంట్లో మనకి వాటర్ సప్లై కానీ అన్నీ చాలా బాగుంటుందండి. ఓఆర్ఆర్కి జస్ట్ ఒక 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ 3 దగ్గర అవుతుంది, ఎగ్జిట్ నెంబర్ 4 దగ్గర అవుతుంది. దీనికి అసోసియేషన్ కూడా ఏర్పడిందండి. మనకి దీంట్లో అపార్ట్మెంట్స్ కూడా కట్టుకోవచ్చండి. మీకు ఎవరికైనా ఫ్లాట్లు కావాల్సిన నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9014368012. Please subscribe my channel అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయి. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా ఉంటే రిఫర్ చేయండి. Thank you.